వెజిటబుల్ రోల్స్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి 1 కప్పు, పుల్ల మజ్జిగ అర గ్లాసు, క్యాబేజీ తురుము పావు కప్పు, బీన్స్ ముక్కలు పావు కప్పు, క్యారెట్ ముక్కలు పావు కప్పు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు పావు కప్పు, పన్నీర్ 100 గ్రాములు, మేగడ 1 టీ స్పూను, పచ్చిమిరపకాయ ముక్కలు 1 టేబుల్ స్పూను, తేనె 1 టేబుల్ స్పూను, నిమ్మరసం 1 టేబుల్ స్పూను, వంట సోడా కొద్దిగా, చాట్ మసాలా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. వెజిటబుల్ రోల్స్ తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి వేసి ఆ పిండిలో చప్పదనం పోవటానికి కొద్దిగా తేనె వేసేసి పుల్ల మజ్జిగతో ఆ పిండిని కలుపుతాం. అలా పుల్కా పిండిని సిద్ధం చేసేసి మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అట్లా పక్కకు పెడితే అది చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఇక స్టఫింగ్ కోసం వెజిటబుల్స్ని తీసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో క్యాప్సికమ్ ముక్కలు, అట్లా క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఈ ముక్కలన్నింటినీ వేసేసి కొద్దిగా స్పూన్ పేట అన్నిటినీ కలిపేసిన తర్వాత పైన కొద్దిగా మిరియాల పొడి, చాట్ మసాలా పొడి, ఈ రెండు వేసిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ మరోసారి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మల్టీగ్రెయిన్ పిండితో పుల్కా కోసం కలిపిన ముద్ద తీసుకుని ఒక పెద్ద ముద్దలా చేసి దాన్ని కొద్దిగా మందంగా పెద్ద సైజు చేసుకోవాలి. అట్లా దానిపైన బ్రష్తో మేగడ రాసేసి మనం తయారు చేసుకున్న వెజిటబుల్ ముక్కలన్నిటినీ దానిపైన అట్లా పల్చగా పేర్చేయాలి. దానిపైనే పన్నీర్ ముక్క తీసుకుని మనం అట్లా తురమాలి. ఆ తర్వాత పెద్దగా చేసుకునే చపాతీని అట్లా మనం రోల్ చేసుకోవాలి. ఆ రోల్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా అట్లా రోల్స్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన దాన్ని ఒక చేత్తో నొక్కి ప్రెస్ చేస్తే ఆ వెజిటబుల్ ముక్కలు బయట పడిపోకుండా అట్లా నొక్కబడతాయి. అలా తయారు చేసుకున్న రోల్స్ అన్నిటినీ బేక్ చేసుకోవటానికి ఒక మందపాటి పాత్రలో అడుగున మేగడ రాసేసి దానిపైన ఈ రోల్స్ అన్నిటిని పెట్టేస్తాం. ఇంకా బేకింగ్ పాత్రలో పెట్టేసి సన్నశాఖ మీద మూత పెట్టేసి ఒక 20 నిమిషాల సేపు అట్లా బేక్ చేస్తే వెజిటబుల్ రోల్స్ తయారవుతాయి. ఈ రోల్స్ని మన ఇంట్లో తయారు చేసుకున్న టమోటా సాస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది.